ఒకవేళ వేలాది ఎకరాలు ఉన్నా సార్, పాలసీ అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళకు ఒక టైం లైన్ ఉంటుంది. ఆ టైం లైన్ లో వాళ్ళు ఇండస్ట్రీని పెట్టాలా, ఇంతమందిని తేమని చెప్పాలా, అంటే ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ జాబ్ క్రియేట్ చేయబోతున్నారు అని చెప్పాలి. అది కానీ చేయలేదు అనుకోండి, అది ఆటోమేటిక్ గా క్యాన్సిల్ అవుతుంది. దానికి ఎవరు కూడా ఏమీ చేయలేరు అనమాట. మన దగ్గర ఇప్పుడు నేను లాస్ట్ దగ్గర దగ్గర ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి చాలా మంది, సార్ మావి కొన్ని క్యాన్సిల్ అయినాయి, మేము చేస్తామన్నాము, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ the మేము రేట్లు పెంచేసినామన్నారు, ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట ఇష్యూస్. ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తాం అండ్ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ గానే ఉంటుంది. అండ్ మీరు చూస్తే industrialist flow compare to previous government, అందుకనే ఇక్కడ హోటల్స్ చాలా మంది హ్యాపీగా ఉన్నారు, ఫ్లైట్స్ కూడా మీకు పెరిగినాయి. హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చేది ఎక్కువ మంది శాతం ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు సార్ని కలిసేకి వస్తున్నారు. ఎందుకంటే ఆటోమేటిక్ గా ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మనకు వెళ్ళింది, ఫ్రెండ్లీ ఉంటుంది. ఈ- ఈ గవర్నమెంట్ ఏ ఇష్యూస్ ఉన్నా హ్యాండిల్ చేస్తారు అనేది ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి ఇప్పుడు మీరు ఆల్రెడీ చూసినారు, B P C L seventy five thousand crores అది ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ అనేది సార్ నైన్టీ డేస్ లో డిసిషన్ తీసుకుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ రాబోతాం. మనకి విన్ ఫాస్ట్ అనేవాడు లాస్ట్ టైం వచ్చాడనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఆయన ఎలక్ట్రికల్ ఈవీ కార్ కంపెనీ పెట్టాలనుకున్నాడు. బట్ లాస్ట్ గవర్నమెంట్ లో ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేదు, అందుకనే మేము we didn't show interest, we went back to Tamil Nadu అన్నారు. రిక్వెస్ట్ చేసి వస్తే ఇప్పుడు ఆయన, సార్ ఈవీది నేను చేయలేను, బట్ బ్యాటరీది ప్లాంట్ నేను కృష్ణపట్నం దగ్గర కానీ ఎక్కడ కానీ ప్లాన్ చేయాలనే ఉద్దేశం ఉంది. సో ఇదే కాకుండా చాలా మంది ఇండస్ట్రియలిస్ట్ వచ్చి కలచడము, ఫోన్ లో మాట్లాడడము, టైం తీసుకుంటున్నారు, సార్ అపాయింట్మెంట్ ఇమ్మని చెప్పడము, సార్ ని పోయి కలిచాలా, మాకు మాకు we want setup big time. ఈ రోజు కూడా పొద్దున్న యుఎస్ కౌన్సిలేట్ వాళ్ళని మేడం ని కలిస్తే వాళ్ళు కూడా పెద్ద ఎత్తున investments to Andhra Pradesh they been showing interest. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత they are showing interest, మీకు అందరినీ కనెక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఆ పాజిటివ్ వైబ్స్ అయితే ఉంది. ఎన్ని గ్రౌండ్ అయితే అనేది మాత్రం over a period we will come to know, but compare to last five years guarantee hundred times better అయితే గ్యారంటీ ఉంటుంది మన గవర్నమెంట్.